హాయ్ దోస్తులు, welcome to RFC. ఈరోజు సరికొత్త ఐటమ్ ఏంటో తెలుసా? బోటి. ఎంత తెల్లగా వైట్గా క్లీన్ చేసిన చూసిరుగా. దీన్ని నేను చేయబోయే ఐటమ్ పేరు వచ్చేసి బోటి పటాకా. ఎందుకంటే నేను ఫంక్షన్లకు అటు ఇటు వంటలు చేయబోతా కదా, ఇప్పుడు చాలామంది పటాకాలు ఏమని అడుగుతారు. ఆ పటాకా అంతా బాగుంటుంది. దానికోసం కావాల్సిన పదార్థాలు చూద్దాం. మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. బోటి పటాకా. బోటి వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకున్నాం మనం, శుభ్రంగా కడుక్కొని రెడీ పెట్టుకున్నాం. ఓకే, ముందుగా మనకైతే పసుపు, ఉప్పు, మిర్చి పౌడర్ మ్యాండేటరీ ఐటమ్స్ ఉన్నాయి. అలాగే ఉల్లిగడ్డలు రెండు కట్ చేసి పెట్టుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాం. ఎన్నైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నాన్ వెజ్లో మంచిగా గట్టిగా ఉండాలి. అట్లనే ధనియాల పొడి దంచి కొడితే ఎట్లుంటుంది చూసిగా, ధనియాల పొడి కూడా రెడీ పెట్టిన. గరం మసాలా చిటికెడు, దాని తర్వాత డ్రై మసాలా వచ్చేసి లవంగాలు, యాలకులు, కొద్దిగంత సాజీరా, ఒక రెండు బగారాకులు తీసుకున్నా. అలాగే కొత్తిమీర, పుదీనా. పుదీనా అనేది మటన్లో మటన్ ఐటమ్స్కి పక్కా ఉండాల్సిందే. నిమ్మరసం అనేది ఏంటంటే ఇందులో యాడ్ చేస్తుంది కాదు, తర్వాత తినేందుకు. ఒక పది పచ్చిమిర్చిలు మంచిగా పొడుగా చీల్చి పెట్టుకున్న. ఆయిల్ కావాల్సినంత రెడీ ఉంది. బోటి పటాక అయితే మనం చేసేద్దాం. ఇక మంట అంటుంది, రెడీ ఉంది. ఇలా వెదర్ కొంచెం ఎటో ఏస్తుంది, వర్షం స్టార్ట్ అయ్యేటట్టుంది. ఓకే, గరిమితోటి అయితే కొంచెం అదవుతుంది కాబట్టి వర్షం పడుతుంది మంచిగా ఉండు. ఓకే, మనం ఆయిల్ అయితే పోసుకుందాం. ఒక two hundred two fifty M L పోసుకోవాలి, ఎందుకంటే పటాకా అంటేనే ఆయిల్ తోటి అవుతుంది ఇది. డ్రై మసాలా అయితే వేసుకుందాం మనం. పచ్చిమిర్చిలు కూడా వేసుకుందాం మనం. ఏ బోట్ అయితే వేసుకుందాం మనం. మంచిగా ఆయిల్లో బోట్ అనేది పర్ఫెక్ట్ కావాలంటే ఇప్పుడు ఈ టైం వేసుకోవాలి మనం. బోట్ వేసిన తర్వాత ఆయిల్ చల్లబడుతుంది, ఎందుకంటే మనం ఎక్కువ క్వాంటిటీలో వేస్తాం కాబట్టి కొంచెం వేగాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు వేగిన తర్వాత ఏం వేయాలి ఎట్లా తెలుసా? ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చింది. చిటికెడు పసుపు, అంటే ఒక టీ స్పూను, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద. ఓకే, అల్లం వెల్లుల్లి ముద్ద పసుపు వేసుకొని మంచిగా కలుపుదాం. ఈ నీళ్ళు అనేవి మనం బోటి కడిగినప్పుడు వచ్చినాయి, ఇవన్నీ పోవాలి, మొత్తం డ్రై అవుతుంది. ఇది మంచి రెసిపీ అన్నమాట. ఓకే, కొత్తిమీర, పుదీనా ఉంది, ఉల్లిగడ్డ కూడా వేసుకుందాం మనం. ఇవి కూడా మంచిగా ఉడకాలి. పది నిమిషాలు ఒకటి అయిపోద్ది. ఈ వాటర్ అన్ని పోయి మొత్తం డ్రై కావాలి. ఓకే, మనకైతే ఈ వాటర్ అన్ని ఇంకాలే. ఇంకిన తర్వాత ఆయిల్ అనేది ఉంది, దాంతో అయితే మనకు ఒక పది నిమిషాలు పడుతుంది. ఇంకా మనకు గాలి బాగుంది, వర్షం వచ్చే సూచన ఉంది కాబట్టి కొంచెం దగ్గర పెట్టి పెడుతున్నాం కాబట్టి ఇంకా వాటర్ ఇంకుతలేవు. ఒక పది నిమిషాలు వెయిట్ చేద్దాం. ఓకే, మనకైతే వాటర్ అన్ని పోయినాయి, ఆయిల్లో వేగుతుంది. ఒక టీ స్పూన్ ఉప్పు, తర్వాత ఒక one and half teaspoon ధనియాల పొడి, అలాగే మనం మిర్చి పౌడర్ కూడా ఇప్పుడే వేసుకుందాం. ఇక మిర్చి పౌడర్ కూడా మనం ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. వేసుకొని దీన్ని ఒకసారి మంచిగా కలిపేసి దగ్గరకు వస్తుంది మనకు. చూసిరుగా పటాకులు అవుతున్నాయి, చటపట అంటాయి. ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుందాం. ఇప్పుడు మనకైతే అన్ని ఇంగ్రీడియంట్స్ పడ్డాయి. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ఆయిల్ అనేది కొద్దిగా అయ్యేదాకా, ఇవి డ్రై అయ్యేదాకా వేయించుకోవాలి. కొంచెం టైం పడుతుంది కానీ పటాకులు మాత్రం ఫ్రై అవుతాయి, బోటి పటాకా రెడీ అవుతుంది. చూస్తారు కదా, చూడడానికి ఎంత బాగుందో కలర్ఫుల్గా చూస్తేనే తినాలనిపించే. మనకి రెడీ కావాలంటే ఇంకొక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయాలి మనం. ఓకే దోస్తులు చూసి కదా, బోటి పటాకా అయితే కంప్లీట్ అయిపోయింది. కరెక్ట్ ఒక వన్ మినిట్ అయితే అయిపోతుంది. పర్ఫెక్ట్ పటాకా కడాక్ అవుతుంది. చూసురుగా ఎర్రగా మన నిప్పుల నిప్పు రవ్వ లెక్క గోలినాయి. పర్ఫెక్ట్ స్టైల్లో పర్ఫెక్ట్ చేసిన మనం ఇదైతే వడ్డిద్దాం. ఒక వన్ మినిట్ పడుతుంది అంతే. వావ్, చూడ్డానికి తినడానికి రుచికరంగా ఉండే బోటి పటాకా. చూడండి దోస్తులు ఎట్లయిందో. ఓకే దోస్తులు, దోస్త్ బోటి పటాకా అయితే రెడీ అయిపోయింది, పర్ఫెక్ట్గా అయింది, మనం అనుకున్నట్టు అయింది. మనం ఇప్పుడైతే దీన్ని టేస్ట్ చేద్దాం. దోస్తులు చూసురుగా బోటి పటాక ఎట్లా అయిందో, కరకరలాడేటట్టు అయింది. ఇక్కడ కూడా వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. కొంచెం బాగా గాలుపు దుమారం పెట్టింది, అయినా కష్టపడి తీసినాం. పెద్ద టేస్ట్ చేస్తున్నాం.
ఫ్రెండ్స్, బోటి పటాకా చాలా సూపర్ ఉంది. ఇప్పుడే చల్ల వర్షం పడ్డది, వేడి వేడి సూపర్ ఉంది. మీరు కూడా ఇంటికా ట్రై చేయరు.
హాయ్ ఫ్రెండ్స్, బోటి పటాక మస్తు ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, చూసారుగా ఈరోజు మన రెసిపీ వచ్చేసి బోటి పటాక. టేస్ట్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. మొత్తం వాతావరణం మాత్రం చాలా చల్లగా ఉంది, వర్షం విపరీతమైన ఉంది ఫ్రెండ్స్, గాల్పు ఎక్కువగా ఉన్నది.
దోస్తులు చూసిరు కదా బోటి పటాకా. ఈ మొదలుపెట్టాక కొంచెం వర్షం మమ్మల్ని డిస్టర్బ్ చేసింది, అయినా వాతావరణం కూల్ అయింది, మాకు కూడా సాటిస్ఫై అయింది. ఎందుకంటే సూపర్ అయింది, చాలా బాగా కలర్ఫుల్గా. అలాగే ఎంత మసాలా లేట్ అయినా మీకు క్వాంటిటీ చెప్పిన మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇంటికాడ ట్రై చేయండి. అలాగే మీ వీడియో మా వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.